హీరో అంటే ఏం చేయాలి? హీరోయిన్ని కాపాడాలి, లేదంటే రొమాన్స్ చేయాలి, కాదంటే కాసేపు కామెడీ, ఎక్కువసేపు యాక్షన్ స్టంట్లు చేయాలి. ఇక హీరోకి కోపం వస్తే విలన్ వీపు విమానం మోత మోగాలి. అలా కాకుండా తనే రివర్స్లో తన్నులు పడితే ఆడియన్స్తో తిట్లు పడాల్సి వస్తే ఇదే జరగబోతోంది. ఎన్టీఆర్ నుంచి hrithik roshan, విక్రమ్ వరకు అంతా ఆడియన్స్తో తిట్లు పడటానికి కూడా సిద్ధపడ్డారు. ఎందుకు చూసేయండి.
హీరో విలన్ వీపు విరిచేస్తే విజిల్స్ పడతాయి, విలన్ మీద పంచ్ డైలాగ్స్ వేస్తే చప్పట్లు కొడతారు. సినిమాలో హీరో ఎన్ని కష్టాలు పడ్డా చివరికి గెలిచేది హీరోనే, ఓడేది విలనే. అలాంటిది గెలుపు బోర్ కొట్టిందో చప్పట్ల సౌండ్ మీద విరక్తి వచ్చిందో కానీ సడన్ గా హీరోలకి వాళ్ళ హీరోయిజమే నచ్చట్లేదు. సడన్ గా యూటర్న్ తీసుకుని విలన్లుగా మారిపోతున్నారు. ముందు ఎన్టీఆర్, hrithik roshan, చియాన్ విక్రమ్, దుల్కర్ సల్మాన్ ఈ నలుగురు సడన్ గా హీరోయిజం వద్దు, విలనిజమే ముద్దనేశారు. నిజమే, Hindi movie War sequel War two లో విలన్ గా నటించేందుకు ఎన్టీఆర్ ఎప్పుడూ సిద్ధమైతే అందులో హీరోయిన్ hrithik ఇప్పుడిప్పుడే రాజమౌళి సినిమాలో విలన్ గా నటించేందుకు రెడీ అవుతున్నాడు. నిజానికి hrithik ఒప్పుకోకపోతే చియాన్ విక్రమ్ విలన్ గా తీసుకోవాలనుకున్నాడు రాజమౌళి. కానీ hrithik నుంచి ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందిట. ఎంతగా మహేష్ మూవీలో తన పాత్ర తప్ప మరెవరిని నిర్ణయించలేదని జక్కన్న తేల్చినా తెర వెనుక జరగాల్సిన పనులు సైలెంట్ గా జరిగిపోతున్నాయి. అంతేకాదు, చియాన్ విక్రమ్ ని రామ్ చరణ్ తో బుచ్చిబాబు తీసే సినిమాలో విలన్ గా తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయట. విజయ్ సేతుపతి నో చెప్పడం వల్లే విక్రమ్ డేట్స్ కోసం బుచ్చిబాబు టీం ప్రయత్నిస్తోంది. కురూప్ లో నెగిటివ్ రోల్ వేసిన దుల్కర్ సల్మాన్ రణ్వీర్ సింగ్ హిందీ మూవీలో విలన్ గా నటించబోతున్నాడు. బేసిక్ గా విలన్ గా నటించి ఆ తర్వాత హీరోలుగా మారడం చూసాం, కానీ హీరోలుగా పాన్ ఇండియా మార్కెట్ నేలే బ్యాచ్ కూడా విలన్లుగా మారడమే అర్థం కాని ట్రెండ్ గా మారిపోయింది.